తమాషా చేస్తారా నీ అబ్బా నా కొడకల్లారా? లే శివప్రసాద్, బయట తిరుక్కోలేకుండా నేను, నా భార్య, నా కోడలు, నా కొడుకు నరుకుతా నరుకుతా. ఏం నువ్వు ఎస్పీ అయితేనేమే, నువ్వు డీటీసీ అయితేనే నీకు లేరా? నీకెవరు లేరా ఇంట్లో? నరుకుతారే. బ్రేక్ ఇన్స్పెక్టర్లు కేసు రాసినవాడు ముందు పోయి ఆ బస్సులు గిస్సులు అన్నీ వేసి రిపేర్ చేసాం పెట్టండి, నరుకుతా. ఏం చేస్తారా? లే శివప్రసాద్, డిటీసీ ఇప్పుడు ఏడో ఉన్నావు, నీ బతుకు తేలుస్తా. త్రీ not two చేస్తే ఏమైతే తొంభై రోజులు ఛార్జ్ షీట్ ఫైల్ చేయకపోతే బయటకు వస్తా. జిఎస్టీ కట్టాం నీ అమ్మ నా కొడక. ఈ గడ్డ ఏందనుకుంటున్నారు? ఏదో నా కొడుకు ఎమ్మెల్యే కావాలనో, మా చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని ముక్కోలే. ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది. లే కమిషనర్లు పోతారా, ఎవరిని స్పేర్ చేయను. ఆ అట్టిక అయితే అది ఆడిది. మీరు రిక్వెస్ట్ చేయండి అమ్మా, నువ్వు ఇంట్లో కులుకుతావా? నువ్వు ఇంట్లో కులుకుతావా? కులుకుదులే. నేను ఊ అంటే చాలు, నాకు నేను జనం ఎవరికి వెళ్ళారో రెండు రోజుల లోపల కాలు పట్టుకొని మొత్తం నా బండ్లు రిపేర్ చేయాల్సింది అందరూ ఆల్ మినిట్స్ పెట్టారు. తమాషా చేస్తారా నీ అబ్బా?
ఇది తెలుగుదేశం పార్టీ నాయకులకు అపరిమిత అధికారపు తాలూకు లక్షణాలు అప్పుడే బయటపడుతున్నాయి తెలుగుదేశం పార్టీ నాయకుల్లో. మొన్న అచ్చెన్నాయుడు, నిన్న చింతకాయల అయ్యన్న పాత్రుడు, ఈరోజు Jc Prabhakarreddy. Jc Prabhakarreddy కొంత మరీ ఎక్స్ట్రీమ్గా వెళ్ళిపోయారు. ఆయన అధికారులను ఉద్దేశించి వాడు వీడు నరికేస్తా, నా లైఫ్ ఎలాగ అయిపోయింది, త్రీ not two పెడితే తొంభై రోజుల్లో, అంటే మర్డర్ కేసు పెడితే తొంభై రోజుల్లో బయటకు వచ్చేస్తా అంటూ వార్నింగ్ ఇచ్చారు. గతంలో తన బస్సుల్ని వైఎస్ఆర్ ప్రభుత్వంలో తన బస్సుల్ని సీజ్ చేశారు అన్నది Jc Prabhakarreddy కోపానికి కారణం. ఒక మహిళా అధికారిని ఉద్దేశించి అది ఆడది ఇంట్లో కులుకుతుంది, ఇప్పుడు కులకమను కులుకుదూలే అంటూ ఒక మహిళా అధికారిని ఉద్దేశించి ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు. రే బ్రేక్ ఇన్స్పెక్టర్లు ఏమనుకున్నారా నా కొడకల్లారా, మీకు పెళ్ళాం పిల్లలు లేరా, కాళ్ళు పట్టుకొని రెండు రోజుల్లో వచ్చి నా కాళ్ళు పట్టుకొని బస్సులన్నీ రిపేర్ చేయాలి అంటూ కూడా బ్రేక్ ఇన్స్పెక్టర్లకు వార్నింగ్ ఇచ్చారు. దాదాపు యాభై లక్షల రూపాయల నష్టం జరిగింది నాకు, బస్సులన్నీ తుప్పుపట్టి. బ్రేక్ ఇన్స్పెక్టర్ పది రోజులుగా ఆ డబ్బులన్నీ చెల్లించాలి, లేకుంటే మీ ఇళ్ల ముందు కూర్చొని మరీ వసూలు చేస్తా అంటూ బ్రేక్ ఇన్స్పెక్టర్లకు వార్నింగ్ ఇచ్చారు ప్రభాకర్ రెడ్డి. తమాషా చేస్తున్నారా నీ అమ్మ నా కొడకల్లారా అంటూ కూడా మాట్లాడారు. రే శివప్రసాద్ అంటూ ఒక అధికారిని ఉద్దేశించి, రే శివప్రసాద్ నువ్వు అమరావతిలో ఉన్నావని నాకు తెలుసు, ఎంత దూరమైనా పోతా, నరుకుతా నా కొడకల్లారా, నరుకుతా నరుకుతా అనే పదాన్ని రిపీటెడ్గా ప్రెస్ మీట్లో ఆయన వాడారు. నువ్వు ఎస్పీ అయితేనేమి, డీటీసీ అయితేనేమి, మీ ఇంట్లో ఎవరు ఉండరా, రే నరుకుతా, బ్రేక్ ఇన్స్పెక్టర్లు మీ అందరినీ నరుకుతా, ఏం చేస్తారా మీరు, త్రీ not two case పెట్టినా తొంభై రోజుల్లో బయటకు వస్తా, అంటే మర్డర్ కేసు పెట్టినా తొంభై రోజుల్లో బయటకు వచ్చేస్తా, పది రోజుల్లో అందరిపైన సస్పెన్షన్ వేటు వేయాలి, బండ్లు రిపేర్ చేసి ఇచ్చి ఇవ్వాలి అని కూడా అధికారులను ఉద్దేశించి వార్నింగ్ ఇచ్చారు. రే కమిషనర్లు తాడిపత్రి మున్సిపల్ కమిషనర్లుగా పనిచేసిన వాళ్ళని, రే కమిషనర్లు పోతారా మీరు, ఎవరిని వదిలిపెట్టను, నా కొడకల్లారా నరికేస్తా, నా నా లైఫ్ అయిపోయింది, ఇక నరికినా ఏం చేస్తారు అంటూ మాట్లాడారు. నేను ఊ అంటే చాలు, నాకున్నంత జనం ఎవరికీ లేరు, అంటే నరకడానికి ఇలాంటి దానికి నాకున్నంత బలం ఎవరికీ లేదు అని కూడా ప్రభాకర్ రెడ్డి చెప్తున్నారు. ఆయన గత ప్రభుత్వంలో అన్యాయం జరిగి ఉండవచ్చు, ఆయన అభిప్రాయం అయి ఉండవచ్చు, అది బస్సుల్ని సీజ్ చేయడం కావచ్చు ఇవన్నీ. కానీ అధికారులను ఇంత పబ్లిక్గా ప్రెస్ మీట్ పెట్టి ఒక సీనియర్ నాయకుడు, తెలుగుదేశం అధికార పార్టీకి చెందిన నాయకుడు నరికేస్తా, త్రీ not two case పెడితే తొంభై రోజుల్లో నాకు బెయిల్ వస్తుంది, ఎస్పీ అయితేనేమి, మీరు ఏ అధికారి అయితేనేమి, మీ ఇంట్లో పిల్లలు లేరా, పెళ్ళాం లేదా అంటూ మాట్లాడడం మాత్రం ఒక రకంగా ఇదంతా దిగ్భ్రాంతి కలిగించేది. తెలుగుదేశం పార్టీ మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉద్యోగుల్ని వేధిస్తున్నారు అంటూ ప్రచారం చేశారు. కానీ అధికారం చేపట్టి పదిహేను రోజులకే వరుస పెట్టి వార్నింగ్లు, పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి, ఏ అధికారైనా కుర్చీ చేసి టీ ఇచ్చి మీ పని చేయాలి, ఎవడన్నా ఒకడో ఇద్దరు వినకపోతే మాట వినకపోతే వాళ్ళకి ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు అని అచ్చెన్నాయుడు అన్నారు. ఇక నిన్న అనకాపల్లిలో అయితే చింతకాయల అయ్యన్న పాత్రుడు నడి రోడ్డు మీద ఇష్టానుసారం బూతులు తిట్టారు. ఇక ఈరోజు ప్రభాకర్ రెడ్డి అయితే బూతులు కాదు కానీ ఏకంగా నరికేస్తా, కేసు పెట్టినా బయటకు వచ్చేస్తా అంటూ మాట్లాడుతున్నారు. మరి మున్ముందు ఇంకా ఎలాంటి పరిణామాలు చూడాలో మరి.